హలో నమస్తే. ప్రస్తుతం ఆ, మనం తువగడ్డ తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే తువగడ్డ గ్రామ పంచాయతీ లోపల కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి మంగ్యా నాయక్. అసెంబ్లీ ఎలక్షన్ లో ఆరు గ్యారెంటీలు గడప గడప తీసుకెళ్లి తండాలలో చైతన్యవంతం తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి అయితే ఓటేయాలని చెప్పి ఆ, గడప గడప తిరిగి వాళ్ళైతే చైతన్యవంతం చేసి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని గెలిపించడానికి అయితే కృషి చేశారు. ఇలాంటి వ్యక్తి, కృషి చేసినటువంటి వ్యక్తి వ్యక్తి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో ఏమైనా పోటీ చేయగలుగుతున్నాడా, ఆ, ఏందనేది, ఆ, గత ప్రభుత్వాలు తండలలో ఆ, అన్ని పనులు సంపూర్ణంగా పూర్తిగా చేశాయా లేదా అనేది మనం తెలుసుకుందాం. ఒకవేళ లోకల్ బాడీ ఎలక్షన్ లో ఆ, వీరికి మంగనాయక్ గారికి అవకాశం ఇస్తే గత ప్రభుత్వాలు చేసినటువంటి మిగిలిపోయినటువంటి పనులు చేస్తారా, లేకపోతే కొత్తగా ఆ, ఇంకా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారా అనేది ఇక్కడ మంగనాయక్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మంగనాయక్ గారు.
నమస్కారం సార్.
ఎట్లా ఉంది మీ తండాలో గత ప్రభుత్వాలు ఏమైనా సమస్యలు కానీ ఏమైనా పనులు కానీ మిగిలిపోయినవి ఉన్నాయా?
గత ప్రభుత్వంలో ఏ పార్టీ అయినా మా హామీలు ఇచ్చి కూడా ఏ పార్టీలు ఇప్పటి వరకు పని చేయడం లేదు.
ఉమ్.
మాకు ఒక గుడికి ఒక చెట్టు కావాలి, గుడికి మంచి చెప్పాలని అనుకున్నాము.
ఉమ్.
ఆ పని కూడా ఆగిపోయినది.
ఉమ్.
కొద్ది కొద్దిగా తాండాలలో కొద్ది కొద్దిగా మోడీ కూడా కొద్దిగా కొద్దిగా పెండింగ్ లో ఉన్నాయి, అవి కూడా చెప్పేసినాం.
ఉమ్.
సార్ దగ్గర కూడా మాట్లాడిన ఎమ్మెల్యే సార్ కూడా చెప్పించినాం.
ఉమ్. ఉమ్.
సార్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ కూడా మాకు చెప్పినాము, ఆల్రెడీ పని చేస్తారని మేము అనుకున్నాం.
ఉమ్.
కో- గుడి గురించి కూడా మాట్లాడినాం సార్ తోటి, చేస్తామని చెప్పారు.
ఉమ్. ఉమ్.
గత మన ఎలక్షన్లో చెప్పాము, చేస్తామని చెప్పారు, మాట ఇచ్చారు ఎమ్మెల్యే సాబ్ గారు.
ఉమ్. ఉమ్. అన్న, మొత్తంగా చూసుకుంటే మీరు అప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు. అప్పుడు ఏమన్నా ప్రచారంలో కానీ ఏమన్నా సమస్యలు ఎదుర్కొన్నారా?
ఎదుర్కొన్నాం సార్. మన గత ప్రభుత్వం పార్టీ వాళ్ళు, ఫస్ట్ ఉన్న పార్టీ వాళ్ళు నాకు చాలా బెదిరిపించారు.
ఉమ్. ఉమ్.
అది ఇది చేస్తాం, ఇది చేస్తాం, అక్కడ ఓకు, ఈ పార్టీలో రండి, ఈ పార్టీలో వస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది, ఈ పార్టీలో ఏమైనా కావాలంటే నీకు ఇప్పిస్తాం, అది చేస్తామన్నా కూడా నేను ఎలాంటి భయపడకుండా డైరెక్ట్ ఎమ్మెల్యే సార్తో కలిసి గెలిపిద్దామని మేము చాలా పోరాడినాం.
ఉమ్. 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 ఉమ్.
ఫస్ట్ నుంచి కాదు, ఇప్పుడు నుంచి కాదు, నేను దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి నమ్మి కూడా దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు.
ఉమ్.
నేను కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా కానీ ఎలక్షన్ ఏ ఎలక్షన్ అయినా కానీ కాంగ్రెస్ పార్టీకి నేను ఓటేస్తాను.
ఉమ్. ఉమ్.
నా నుంచి ఇంతగానో అంటే చేస్తున్నాను.
ఉమ్. అన్న, ఎందుకు గత ప్రభుత్వాలు ఉన్నాయి కదా, ఆ ప్రభుత్వాలకు ఎందుకు పోకుండా నువ్వు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నావు?
మనకు కాంగ్రెస్ అంటే మా తాతల ముత్తాతలకి వెళ్ళి నా కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ప్రాణము.
ఉమ్.
నా కాంగ్రెస్ పార్టీ అంటే నాకు అంత గ్యారంటీ.
ఉమ్. ఉమ్.
మనకు ఆరు గ్యారంటీ ఇచ్చి కూడా దాదాపుగా గ్యారంటీలు మొత్తం కూడా చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మనకు రైతు బంధు కూడా మాఫీ చేసినారు.
ఉమ్.
మేము లక్ష ముప్పై వేలు కూడా రైతు బంధు తీసుకున్నాం పోయిన సంవత్సరంలో, అవి కూడా మాఫీ అయిపోయినా.
ఉమ్.
నిన్న లక్ష ముప్పై వేలు కూడా తీసుకున్నాము.
ఉమ్.
నిన్న బోర్ కూడా వేయించినాము మా తాండలో, మా చేనులలో
అంటే ఏందన్నా, ఆ, బోరు కూడా ఆ- అంటే రైతు బంధు, రైతు ఆహా, రైతు రుణమాఫీ రుణమాఫీ తోటి లక్ష ముప్పై వేలు వస్తే ఆ పైసలు తీసుకెళ్ళి పొలంలో బోర్ వేయించుకున్నాం.
రైతు బంధు పైసలు, మన రుణమాఫీ పైసలు కూడా బో బోర్ వేసి ఇచ్చినాం, బోర్ వేసినాం.
ఓకే.
ఓకే సార్.
అన్న, ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే రుణమాఫీ మీ తండలో దాదాపు అందరికి అయిందా?
దాదాపుగా ఒక ఇరవై ముప్పై మందికి అయినా ఒక ఇరవై ముప్పై మందికి కాలేదు సార్. వాళ్ళు కూడా పోదాం పోదాం ఎమ్మెల్యే సార్ దగ్గర అంటే సరే అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ సెకండ్ మూడు విడతలు ఇచ్చారు, ఇంకా ఇంకో విడతలు ఇస్తారు, చేస్తారు, ఖచ్చితంగా చేపిస్తాం, అందరికీ రుణమాఫీ అయ్యేటట్లు నేను చేపిస్తానని కూడా మాట ఇచ్చినాను.
ఉమ్. ఉమ్.
తాండాలలో అందరికీ చెప్పాను.
ఉమ్. ఉమ్. అన్న, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారు కానీ అవకాశం ఇస్తే, మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్గా అవకాశం ఇస్తే మీరు గెలిచిన తర్వాత మీ గ్రామానికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు? ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ గ్రామానికి?
మా గ్రామాలలో మేము సర్పంచ్గా ఎవరికి మేమిద్దరం ఉన్నాము. చంద్రయ్య నాయకు ఫస్ట్, నేనైతే కాంగ్రెస్ పార్టీ నేను ఫస్ట్ ఉన్నాను.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లకు డిప్యూటీ సర్పంచ్ గారు మనకు జాయిన్ అయినారు కాంగ్రెస్ పార్టీలో.
ఉమ్. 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 ఉమ్.
మన ఇద్దరు దాంట్లో ఎవరికి ఇచ్చినా పర్వాలేదు సార్.
ఉమ్. ఉమ్.
అనేది మా తాండాలలో ఇది ఒక సమస్య ఉంది. మనకు తాండాలలో గుడికి ఒకటి పని ఉంది, చెప్పేసి గుడి కంప్లీట్ చేపియాలని ఒకటి ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన మోరీలు మనకు మంచి నీళ్ళు అయితే సౌకర్యం మంచిగానే ఉంది.
ఉమ్.
సార్ కూడా బోర్ వేయించారు. మా తాండాలో నీళ్ళకు కూడా సౌకర్యం బాగానే ఉంది.
అన్నా, ఉమ్. అంటే బోరు అంటే మొన్న సమస్య ఉన్నదా, వాటర్ సమస్య?
సమస్య మన ఎమ్మెల్యే సాబ్ గారు వచ్చినప్పుడు బోర్ వేయించినారు.
ఉమ్.
గెలిచిన తర్వాత నేను వెంటబడి సార్ వెంబడి పడి బోర్ కూడా తీసుకున్నాను.
ఉమ్. ఉమ్.
మంచిగా నీళ్ళు అయితే తాగుతున్నాం తాండాలలో.
ఓకే. అన్న, ఇప్పుడు ఇంకా మీరు ఒకవేళ సర్పంచ్ గెలిచిన తర్వాత ఈ సమస్యల దృష్టి పెడతారు, ఇంకేమన్నా విద్య మీ తండలలో స్కూల్ కానీ?
విద్య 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 కూడా మనకు బాగా ఫస్ట్ అయితే మా తాండాలలో స్కూళ్ళలో చాలా ఘోరంగా ఉండేది. అప్పుడు ఎమ్మెల్యే సాబ్ గెలిచినప్పటి నుంచి స్కూల్ కూడా పని చేపించినాను. నేనే డైరెక్ట్ కాంటాక్ట్ నేనే తీసుకొని స్కూల్ పని కూడా కంప్లీట్ చేపించినాను. ఒక కంపౌండ్ వాల్ ఉంది, అది కూడా సార్ గారికి ఉద్దేశంలో పెట్టినాను. అది కూడా చెప్తామని చెప్పారు, అది కూడా కంప్లీట్ చేపిస్తామని చెప్తున్నాం. గుడి మాత్రం ఖచ్చితంగా మాకు గుడి ఒకటి బాగలేదు సార్.
ఇంకొకటి, మీరు మీ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి గురించి మీ మాటల్లో ఏం చెప్తారు?
మా మాటల్లో ఎప్పుడు ఏం అడిగినా కూడా చెప్తాను, చేస్తాను అని చెప్తా, కానీ చేస్తారు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఉమ్.
మా మీద నమ్మకం ఉంది.
ఉమ్. ఉమ్.
మేము గెలిచిపించినాం, మా వల్ల మా చేసినాం, మేము మా వల్ల సహకారం ఇచ్చినాం ఇచ్చినాం.
ఉమ్. ఉమ్.
సార్ కూడా మాకు బాగానే పని చేస్తారు, బాగానే హెల్ప్ చేస్తారు సార్.
ఉమ్. ఇంకొకటి, ఈ మహబూబ్నగర్ ముద్దు ముద్దు బిడ్డ, ఇది ఈ మహబూబ్నగర్ మొత్తంగా చూసుకుంటే కరువు జిల్లా, వలసల జిల్లా, ఎప్పుడు చూసినా బొంబాయి కానీ పూణే కానీ ఇతర బయట దేశాలకు కూడా వెళ్ళి పనిచేసుకుంటారు.
వరుసలో జిల్లా పూనా కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో వెళ్ళి మేము పని చేస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ మహబూబ్నగర్ ముద్దుబిడ్డ ఈ రోజు సీఎం గా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి సీఎం గా ఉన్నారు కాబట్టి ఈ మహబూబ్నగర్ వలసల జిల్లాల నుంచి కానీ కరువు జిల్లా నుంచి కానీ ఏమైనా విముక్తి చెందే అవకాశం కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుందా?
తీసుకొస్తుంది సార్, హండ్రెడ్ పర్సెంట్గా తీసుకొస్తుంది, ఖచ్చితంగా తీసుకొస్తుందని మా నమ్మకము. సార్ పైన, ఎమ్మెల్యే సార్ పైన కూడా నమ్మకం, sir C M sir Revanth Reddy sir పైన కూడా నమ్మకం.
ఉమ్. ఉమ్.
ఆ, ఇప్పుడు నుంచి కాదు సార్, మేము దాదాపుగా ముప్పై నలభై ఏళ్ళ సంవత్సరం నుంచి మా తాండలలో, మా గ్రామాలలో మొత్తం వరుస కూలి బొంబాయి పూణేకు వెళ్తారు.
ఉమ్. ఉమ్.
అక్కడ వరుస కూలి పని చేస్తాం. అక్కడ ఏమైనా వెళ్తే కూడా మనకి పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
ఇది సార్ మా బాబు.
ఉమ్. ఆ, మీరు ఎవరిని ఇన్స్పైర్గా తీసుకొని రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారు?
ఇంకా మన ఎమ్మెల్యే సాబ్ తోటి మా తాండా గ్రామ పంచాయతీతో.
తండాలో అయితే మంగేనాయక్ అయితే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు. ఈ రోజు చూసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్లో అవకాశం ఇస్తే మా ఊరి గ్రామంలో అయితే సమస్యలు ఉన్నాయి, కొద్దిగా గుడి సమస్య, అలాగే రోడ్డు సమస్య కొద్దిగా.
రోడ్డు సమస్య బాగానే ఉంది సార్.
రోడ్డు రోడ్డు కొత్తగా ఏమైనా రోడ్లు కావాల్సి రోడ్లు వేయడం కానీ, ఇంకా మెయిన్గా చూసుకుంటే గుడి సమస్య, స్కూల్ సమస్య అనేది మెయిన్గా ఉంది. ఈ సమస్యలు అయితే నేను ఆ, నన్ను సర్పంచ్గా గెలిపించిన తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి అన్ని సమస్యలు కానీ నేను మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాను. మా పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఫండ్స్ తెచ్చి అయితే నేను మా తువగడ్డ తండ గ్రామ పంచాయతీని అయితే అభివృద్ధి చేసుకుంటానని అయితే మంగనాయక్ మంగనాయక్ గారు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కష్టపడేటువంటి కార్యకర్తలకే లోకల్ బాడీ ఎలక్షన్లో సీట్లు ఇచ్చి వారిని సర్పంచులుగా, ఎంపీటీసీలుగా గెలిపించి వారిని కూడా మంచి స్థాయిలో ఆ, ఊరికి ఊరికి ప్రజాసేవ చేసేటటువంటి అవకాశం కల్పిస్తుందని అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీఎం గారు రేవంత్ రెడ్డి, అలాగే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అయితే లోకల్ లోకల్ ఎమ్మెల్యేలు అయితే అందరూ కూడా చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి సీట్లు ఇస్తామని.